రాహుకాలంలో రాహుదీపం కుటుంబ సమస్యల పరిష్కారానికి ఈ రాహుకాలంలో రాహుదీపం పెట్టడం వలన ఎంతో శుభమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఈ రాహుదీపారాధన కొన్ని వేల సంవత్సరాల నుండి అనాదిగా వస్తున్న సంప్రదాయం. అనేకమైన పూజలు, హోమాలు ఇటువంటివి చేయలేని వారు కేవలం భక్తి శ్రద్ధలతో రాహుకాలంలో రాహుదీపాన్ని వెలిగించి చండీ పారాయణం కానీ, చండీ కవచం కానీ, లేదా దుర్గా కవచం కానీ కాలభైరవ మంత్రజపం చేస్తే శివశక్తుల అనుగ్రహం ద్వారా రాహుగ్రహ అనుకూలత కలిగి వారికి ఉన్నటువంటి అన్ని కుటుంబ సమస్యల నుండి విముక్తి పొంది వారి యొక్క జీవితం సుఖమయం అవుతూ ఉంటుంది. అయితే ఈ రాహుదీపం దేవాలయంలో అయితే ఎండించిన నిమ్మకాయ డొప్పలలో, ఇంటిలో అయితే తొమ్మిది మట్టి ప్రమిదలలో మాత్రమే వెలిగించాలి. శుక్రవారం నాడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం నాలుగున్నర గంటల దాకా విశేషించి కార్తీక మాసంలో ఈ రాహుకాల రాహుదీపం చాలా శుభప్రదమైనది. అయితే ఈ రాహుదీపం వెలిగించే విధానం, ముందుగా రాహుకాలంలో ఒక చిన్న పీటను తీసుకొని దానిపై ఎర్రటి రంగు వస్త్రాన్ని ఉంచి దానిపై వరిపిండితో అష్టదళ పద్మము ముగ్గుగా వేయాలి. ఆ ముగ్గులో పసుపు, కుంకుమ, గంధం, ఎర్రని పువ్వులతో అలంకరించాలి. ఆ పద్మములో తొమ్మిది మట్టి ప్రమిదలు పెట్టి ఒక్కొక్క ప్రమిదలలో నల్ల నువ్వుల నూనె పోసి ఒక్కొక్క ప్రమిదలో ఆరు సన్నని ఎర్రని వత్తులతో దీపారాధన చేయాలి. వెలుగుతున్న దీపాలను అమ్మవారి యొక్క తేజోరూపకంగా భావించి పంచోపచార పూజలు చేస్తూ ఉండాలి. అనగా గంధం, పువ్వులు, అగరబత్తి, దీపం, నైవేద్యం ఇవి సమర్పిస్తూ ఉండాలి. నల్లని మినపప్పుతో పొట్టు తీయకుండా, రంధ్రం చేయకుండా అల్లం కలిపి ఇరవై నాలుగు చిన్న చిన్న గారెలు నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యంగా పెట్టిన దాంట్లో సగం ప్రసాదం మూగజీవులకు, సగం ప్రసాదం ఈ దీపం పెట్టిన వారు తీసుకోవాలి. పూజా సమయం రాహుకాలంలో గంటా ముప్పై నిమిషాల సమయంలో ఆ దీపాల వెలుగులో ఈ యొక్క ముందుగా చెప్పినటువంటి చండీ పారాయణం కానీ, తొమ్మిది సార్లు చండీ కవచం కానీ, లేదా తొమ్మిది సార్లు దుర్గా కవచం కానీ పారాయణం చేసి ఒక మాల భైరవ మంత్రం జప జపం చేయాలి. రాహుకాలం అయిన తర్వాత మనం పెట్టినటువంటి ఆ గారెల ప్రసాదాన్ని స్వీకరించాలి. కలౌ చండీ వినాయకౌ, కలియుగంలో చండీమాత ప్రత్యక్ష ఫలప్రదం. ముందుగా కాలభైరవ మంత్రం ఒక మాల జపం చేసి తర్వాత దుర్గా కవచం పారాయణం వల్ల సమస్త గ్రహదోషాలు శాంతించి అమృతయోగం పడుతూ ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఈ పైన చెప్పిన విధానంలో రాహుకాలంలో రాహుదీపాన్ని వెలిగించి వారికి ఉన్నటువంటి కష్టముల నుండి విముక్తి పొందుతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. శుభం భూయాత్.